కన్వీనర్ మన.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మండల అధ్యక్షులు, మెయిన్ మన అరకు పార్లమెంట్ కొత్తపల్లి గీత గారికి ధన్యవాదాలు.
మహిళలకి ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళే కంపెనీలు పెట్టడానికి సహకరిస్తున్నారు. ముద్ర ద్వారా కూడా ఇప్పుడు ఇంతకుముందు ఐదు లక్షలు ఇచ్చేవారు, ఇప్పుడు ఇరవై లక్షలు పెంచారమ్మ సెంట్రల్ గవర్నమెంట్. అండ్ ఎవరైతే అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు, డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ఉన్నారో వారందరికీ ఆయుష్మాన్ భారత్ ద్వారా సంవత్సరానికి ఐదు లక్షలు మెడికల్ కవరేజ్ ఇస్తున్నారమ్మ. అంటే డెబ్బై ఏళ్ళు పైబడితే అసలు ఎవరు కూడా ఇన్సూరెన్స్ లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మ. మోదీ గారు అందరి కోసం కష్టపడతారమ్మా, ఇరవై ఒక్క గంటలు కష్టపడతారు ఆయన మన కోసం.
అమ్మా బియ్యం ఇచ్చాడు కదమ్మా జగన్మోహన్ రెడ్డి కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందమ్మా ఫ్రీ బియ్యం.
కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. పిల్లలకి అంగన్వాడీ స్కూల్స్ లో భోజనం దగ్గర నుంచి, మధ్యాహ్న భోజనం దగ్గర నుంచి, స్కూల్లో క్లాస్ రూమ్స్ దగ్గర నుంచి అన్ని మోదీ గారే. ఓన్లీ ఇక్కడ స్టిక్కర్లు పెట్టుకుంటున్నారమ్మా.
అది జగన్మోహన్ రెడ్డి బొమ్మలేదు.
నమ్మకండి అమ్మా, మోసపోతారు. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you so much అమ్మా, thanks అమ్మా.
గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
ఈ వైద్య వైద్యం విద్య రెండు ఇంప్రూవ్ అవ్వాలంటే ఖచ్చితంగా మళ్ళీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం చూస్తే ఈరోజు మనం ఉన్న పరిస్థితి చాలా బాధాకరం. రాష్ట్రం ఈరోజు కంప్లీట్గా మొండెం లేని తల తలకాయ లేని మొండెంలో తయారైంది. మనకి ఈరోజు రాజధాని లేదు, అభివృద్ధి లేదు, రోడ్లు దుస్థితి చూస్తే లేదు. కనీసం సర్పంచులకి నిధులు ఉన్నాయా అంటే సర్పంచ్ నిధులు కూడా దోపిడీకి గురైనాయి ఈరోజు. అండ్ ఎంప్లాయీస్కి జీతాలు వస్తున్నాయా అంటే జీతాలు టైంకి రావు. పదిహేనో తారీఖు కూడా జీతాలు పడతాయో లేదో అన్న పరిస్థితి. రాష్ట్రం అంతా కూడా కంప్లీట్గా అల్లకల్లోలంగా తయారైన పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనం అందరం ఒక సైన్యంలా, ఒక కుటుంబంలా మనం అంతా కలిసి ఉమ్మడిగా మనం ఈరోజు ఈ యుద్ధానికి ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఒక యుద్ధంగా భావించండి. ఇది మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు తరాల కోసం, మన బిడ్డల కోసం చేస్తున్న యుద్ధం. కాబట్టి అందరూ కలిసికట్టుగా పోరాడదాం. అందరూ కూడా తమ తమ ఊర్లో, తమ తమ ఉన్న ప్లేస్లో అందరి దగ్గరికి వెళ్ళి ఈ రోజు మనకి ఎలాంటి దోపిడీ గురవుతుందో, ప్రభుత్వం మారితే ఎట్లాంటి అవకాశాలు, ఎట్లాంటి ఆ మద్దతు. ఇప్పుడు ముప్పై ఎనిమిది పథకాలు, సంక్షేమ పథకాలు తీసేసి నేను ఇస్తున్న నాలుగు తొమ్మిది సంక్షేమ పథకాలే గొప్ప అని చెప్తున్నారు. ఆ తొమ్మిదిలో నవరత్నాలు ఎలాగ మద్యం లేదు, ఎనిమిదిలో మొత్తం ఆరు పథకాలు కంప్లీట్ గా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఆరు వేల రూపాయలు రైతులకు ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. సో ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి రానున్న ఎలక్షన్స్ లో మే పదమూడు వచ్చే ఎలక్షన్స్ లో మొట్టమొదట ఎంపీ ఉంటుంది, తర్వాత ఎమ్మెల్యేది ఉంటుంది. ఎంపీలో సైకిల్ ఉండదు, ఓన్లీ కలువ పువ్వు ఉంటుంది, కమలం ఉంటుంది. చాలా మందికి అర్థం కాకపోతే పువ్వు అని చెప్పండి, ఎందుకంటే అక్కడ ఉండే పువ్వు ఓన్లీ బీజేపీ, ఇంకేది పువ్వు లేదు అక్కడ గుర్తు. సో కమలం పువ్వుకి అందరూ కూడా ఎంపీకి ఎంపీ అభ్యర్థిగా కలవ పువ్వు అంటే నాకు ఓటేసి నన్ను ఆశీర్వదించమని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా గుమ్మడి సంధ్యారాణి గారు, ఆవిడ సైకిల్ గుర్తుపై ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి టీడీపీ నుంచి ఆవిడ కూడా సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటేసి ఆశీర్వదించి ఆమెని నన్ను మీ ఆడబిడ్డలుగా భావించి మీరు చట్టసభల్లో పంపిస్తే మేము మీ వైపు అండగా ఉంటాము, మీతో ఉంటాము, మీతో మమేకమై ప్రతి పనిలోనూ మీతో సహకరించి ముందుకు సాగడానికి మాకు సహకారం మీరు అందిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ రోజు మమ్మల్ని ఆశీర్వదించి ఒక గుర్తు, ఒక ఓటు కమలంపై, ఒక ఓటు సైకిల్ పై వేసి మీరందరూ గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ఇక్కడ నా పిలుపు నా పిలుపు కోసం నేను ఇక్కడ మిమ్మల్ని అందరికీ కలవడానికి వచ్చినప్పుడు మీ అందరూ చూపించిన ప్రేమకు ఆప్యాయతకు నేను మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.